అండ్ తర్వాత ఎవరు వస్తారు? బిగినర్స్ అయిపోయింది, ప్రైమరీ అయిపోయింది, జూనియర్స్. సో జూనియర్స్కి sister Joanna and teacher Prajwala. Right, తర్వాత ఎవరు వస్తారు? సీనియర్స్. సీనియర్స్కు teacher Padmavathi and teacher Parimala. Okay, వీళ్ళు సీనియర్స్కు వీళ్ళు టీచర్లు వస్తున్నారు, గమనించుకోండి. ఓకే, సీనియర్ ఏజ్ ఎంత? 13, 12? ఓకే, 13+ ఉన్న వాళ్ళు చేయలేపండి. 13+, 13 years plus ఉన్న వాళ్ళు కొంచెం చేయిపోయి. ఆకాష్ 13 లేవా? ఓకే ఓకే, 13 లోపు ఉన్న వాళ్ళు, I mean junior కింద 9 to 12. అంటే పిల్లలు ఎక్కువ మంది ఉంటే ఎక్కడ అనేది ఆలోచన చేస్తారు. ఓకే, సో టీచర్స్కి అందరికీ మనం క్లాప్స్ కొడదాము. వీళ్ళందరూ కొత్తగా వస్తున్నారు, దేవునికి వందనాలు. అండ్ మిగతా వాళ్ళంతా వాలంటీర్స్, అందరూ మనందరికీ సహాయం చేయడానికి ఉన్నారు. కాబట్టి అందరి కొరకు సపోర్ట్లు కొడదాము. అండ్ ఒక సాంగ్ పాడిన తర్వాత మనము క్లాస్కు డిస్పోజ్ అవుదాము. ఆ లోపు వాలంటీర్స్ మరి క్లాసెస్ కొరకు కార్పెట్లు రెడీ చేయండి. ఒక సాంగ్ పాడదాం. పాడిన తర్వాత మరి బిగినర్స్ టీచర్లు తీసుకొని వెళ్ళాలి, ప్రైమరీ టీచర్లు వెళ్ళాలి, వెళ్దాము, తీసుకెళ్దాము. ఆ లోపు అక్కడ క్లాస్ చేస్తాం. Thank you very much.
Okay, VBS మన థీమ్ ఏంటి తెలుసా? దేవుని ప్రియుడైన దావీదు కదా. దావీదు గురించి మనము ఈ 4 days మనం నేర్చుకున్నాము, సరేనా? లాస్ట్ ఇయర్ మనం ఏం నేర్చుకున్నాము? సమూయేలు గురించి నేర్చుకున్నాం కదా. మరి ఈ ఇయర్ మరి డేవిడ్ గురించి నేర్చుకుంటాం, సరేనా? మరి దాన్ని థీమ్ సాంగ్ అనుకున్నది మా చిన్నవాడైన దావీదు గొర్రెలను కాయచ్చు జ్ఞానముతో ఆ సాంగ్ పాడుకున్నాం, సరేనా? చిన్నవాడైన దావీదు గొర్రెల కాయచు జ్ఞానముతో రాసెను కీర్తనల, రాసెను కీర్తనల. చిన్నవాడైన దావీదు గొర్రెల కాయుచు ఖ్యాతముతో రాసెను కీర్తనల, రాసెను కీర్తనల. దేవుని ప్రియుడైన దావీదు, దేవుని హృదయానుసారుడు, దేవుని కథడు భయపడెను, దేవుని ప్రియుడైన దావీదు, దేవుని హృదయానుసారుడు.